గ్రేట్. సో యాక్చువల్లీ నేను మీరు మాట్లాడుతుంటే నాకు ఒక క్షణం అనిపించింది, నేను అడిగిన క్వశ్చన్ ఏంటి, ఈయన ఏంటి ఇది చెప్పారు, నాకు అసలు అర్థం కావట్లేదు ఏంటి అని అనుకున్నా. బట్ కానీ రిసాకి ఇంత పెద్ద చరిత్ర ఉంది అని నాకు ఇప్పుడే అర్థమైంది.
ఉంది ఉంది. నా పుట్టుక నుంచి ఇరవై twenty years I was damn happy, but I don't know.
<chuckles> Okay.
ఆ తర్వాత ఈ రీసా అనే పేరు పెట్టుకునే వరకు ఎవ్రీథింగ్ ఉన్నది, హ్యాపీనెస్ లేదు, ప్రశాంతత లేదు, ఏదో ఉంది, అంత ఫేక్ అది.
Okay.
ఎవరో ఏదో Painting వేస్తే మెచ్చుకుంటే ఆ రోజు సంతోషపడ్డం, అరే ఈరోజు డ్రెస్లో నువ్వు చాలా బాగున్నావు అంటే ఆనందపడ్డం.
Okay.
అంటే మనకు తెలుస్తలేదు మనం ఏంటో.
Okay.
ఇప్పుడు చాలా మంది శిష్యులకు తెలియదు, థర్డ్ I open అంటే గురువు చెప్తే తెలుస్తుంది. అట్లాంటి స్టూపిడిటీ నాకున్నది.
Okay.
ఇప్పుడు ఎవ్వరి ఒపీనియన్స్ మీద ఆధారపడి నా జీవితం లేదు. I know what I. ఇది రైటు కాదు, రాంగు కాదు, నేచర్. నేచర్లో తప్పు ఉండదు, రైట్ ఉండదు.
Okay.
ఒక వెంపలి చెట్టు ఎట్లుండాలో అట్లుంటుంది,
Okay.
దాని స్వభావం అంతే.
Nice.
దీనికి సక్సెస్ లేదు, ఫెయిల్యూర్ లేదు, పొందేది లేదు, పోగొట్టుకునేది లేదు, పెరిగేది లేదు, తగ్గేది లేదు. నా జీవితంలో డెవలప్మెంటే లేదు, అయిపోయింది
Okay. ఏదుందో దాంతో హ్యాపీగా ఉండడం అంతేనా?
అద్భుతంగా.
అద్భుతంగా. Very nice and interesting too. So మామూలుగా ఇప్పుడు పిల్లలు కానీ, ఒక పిల్లవాడు కానీ, ఒక పిల్లకి కానీ, సో దీంట్లో ప్రావీణ్యం ఉంది, ఒక కళలో ప్రావీణ్యం ఉంది అని తెలుసుకోవడానికి ఇప్పుడైతే ఒక నాలుగైదు కోర్సుల్లో అలా జాయిన్ చేసేసి వాడు దేంట్లో అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడో అందులోనే ఇంట్రెస్ట్ ఉంది, దాంట్లో వాడికి ప్రావీణ్యం ఉండొచ్చు అని అనుకుంటున్నారు ఇప్పుడు పేరెంట్స్. సో మీరు ఇన్ని రకాలుగా ఒక ఆర్టిస్ట్ గా, ఒక ఇప్పుడు వయలిన్ వాయిస్తున్నారు, బుక్స్ రాస్తున్నారు, డైరెక్టర్ గా కూడా ట్రై చేస్తున్నారు అని తెలిసింది.
నేను ఏదన్నా చేస్తా. ఇప్పుడు ఇంతకుముందు అంటగడుగు వచ్చిన
ఆ, అదే ఇన్ని, అవును, ఇవన్నీ కూడా మీలో ఉన్నాయని మీరే తెలుసుకున్నారా లేదంటే ఎవరైనా చెప్పారా?
అందరిలో ఉంటాయి ఇవి.
ఉమ్.
అయ్యో అందరిలో ఉంటాయి, అసలు మనిషిలో లేనిది లేదు.
అందరిలోనా?
ఈ ప్రపంచంలో ఏదైతే ఉందో అది అందరిలో ఉంది.
ఉమ్.
సమస్య అంత ఎక్కడ వస్తుంది? అందరికంటే బాగుండాలనుకుంటే సమస్య.
ఉమ్.
పాట పాడడం ఎవరికి రాదు? పాట అందరికి వస్తుంది.
Bathroom singers. Um.
పాట పాడడం ప్రతి ఒక్కరికి వస్తుంది.
ఓకే.
మాట్లాడడం ఎవరికి రాదు? అందరికి వస్తుంది. రాయడం ఎవరికి రాదు? అందరికి వస్తుంది. కానీ రాసే ధైర్యం లేదు. ఎందుకో తెలుసా? వేరే వాళ్ళ చేతిలో ఇజ్జత్ పోతుందని. నాకు అలాంటివి ఏమి లేవు కాబట్టి నేను ఏదన్నా రాస్తా.
Yes. ఓకే.
ఇప్పుడే పాడమంటే ఇప్పుడే పాడతా. వేరే వాళ్ళకి మెచ్చుకోవాలనుకుంటే నాకు వచ్చింది పాడతా, నచ్చినా ఓకే, నచ్చపోయినా ఓకే. పిట్ట కూస్తుంది చూశారు, నచ్చింది కూస్తుంది.
Okay.
అది తన వోకల్ కార్డ్ ఎంత సపోర్ట్ చేస్తే అంత కూస్తుంది, కూ అని అంతే.
Um. Um.
అక్కడితో అయిపోయింది దాని స్టోరీ. మనం మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా పిట్ట అస్సలు కేర్ చేయదు.
Um.
అది కూసింది, అయిపోయింది, బాత్కథం.
అవును.
ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఆ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటే ఎవరైనా లైఫ్ని ఆస్వాదించవచ్చు. ఇప్పుడు నేను అందరికి చెప్తా పుస్తకం రాయమని, అమ్మా మీ అంత గొప్పగా రాయాలి, అయిపోయింది, నీ వల్ల కాదు.
ఓకే. ఓకే.
రాయమంటే రాసేసేయాలి.
ఉమ్.
ఓ ఫ్రెండ్ నాకు సంవత్సరం నుంచి ఫోన్ చేస్తున్నాడు, పుస్తకం రాయాలనుకుంటున్నా, ఏదైనా ఐడియా చెప్పు. ఎన్నో చెప్పినా అయినా కుదురుతలేదన్నా, రాయడానికి వస్తలేదు, అట్లా కాదు రీసా, ఇట్లా కాదు రీసా.
ఉమ్. ఉమ్.
రీసెంట్గా ఒకసారి రమ్మన్నా,
ఓకే.
సో పుస్తకం రాయడానికి వస్తలేదా, నువ్వు పుస్తకం రాయండి.
Hmm.
అంటే ఇంతవరకు ఏదైతే ఈ- ఈ వన్ ఇయర్లో పుస్తకం రాయడానికి ఎంత కష్టపడ్డావో అదే పుస్తకం రాయి.
What the logic? ఆ! హ్మ్.
పుస్తకం టైటిల్ నాకు రాయనీకి వస్తలేదు,
ఆ!
just do it. ఎవరబ్బా నిన్ను జడ్జ్ చేసేది?
యెస్. హ్మ్.
అసలు వాళ్ళు ఎవరు?
ఓకే.
ఎవరి జడ్జిమెంట్, ఎవరి ఒపీనియన్ తీసుకోవచ్చు అంటే ఎవరైతే ఆ రంగంలో కొంత విశేష కృషి చేసినారో వాళ్ళు ఒక్కరి మాట నువ్వు తీసుకోవచ్చు.
హ్మ్.
రోడ్డు మీద పోయే ప్రతి ఒక్కడు ఏదో ఒకటి చెప్తే దానికి స్పందిస్తూ పోతే ఎట్లా? అట్లా నైచింత.